పెందుర్తి నియోజకవర్గం పరిధిలో అత్యంత దారుణంగా ఉన్న సబ్బవరం ప్రభుత్వ ఆసుపత్రి రూపురేఖలు మారుస్తానని పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు హామీ ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు క్లీన్ అండ్ గ్రీన్ వన మహోత్సవంలో కార్యక్రమాల్లో భాగంగా ఆయన సబ్బవరం ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో పారిశుద్ధ్య కార్యక్రమాలు నిర్వహించి మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయాల మేరకు ప్రకృతి సంపదను కాపాడేందుకు ప్రతి కార్యకర్త కంకణం కట్టుకోవాలని పిలుపునిచ్చారు. అంతేకాకుండా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో నిర్మించిన సబ్బవరం ప్రభుత్వ ఆసుపత్రి శిథిలావస్థకు చేరిందని, సౌకర్యాలు లేవని, అందరి వైద్యులు అందుబాటులో లేరని ఫిర్యాదుల నేపథ్యంలో స్పందించిన ఎమ్మెల్యే సిఎస్ఆర్ నిధులు ఇక్కడ ఆసుపత్రి అభివృద్ధికి ఖర్చు చేయడంతో పాటు తమ ప్రభుత్వం విద్యా వైద్య శాఖల కార్యక్రమాలకు పెద్దపీట వేస్తున్నందున పాత ఆసుపత్రి పడగొట్టి అధునాతన హంగులతో కొత్త ఆసుపత్రి నిర్మించేందుకు త్వరలో చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. అలాగే సబ్బవరం ఆసుపత్రిలో ఎక్స్రే ప్లాన్ టెక్నీషియన్లతో పాటు గైనకాలజిస్ట్ పోస్టు, నాలుగో తరగతి ఉద్యోగుల పోస్టులను భర్తీ చేస్తామన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పంచకర్లకు కూటమి నేతలు బలిరెడ్డి అప్పారావు, సాలపు వెంకటేశ్వరరావు, భరణికాన సాయినాథరావు, దొడ్డి ప్రకాశ్రావు, కిల్లి వెంకట సత్యనారాయణ, జనసేన పార్టీ అధ్యక్షుడు కర్రీ కనకరాజు, గంటి దుర్గాప్రసాద్లు ఘనస్వాగతం పలికారు. అనంతరం వైద్యాధికారుల సూచన మేరకు ఆసుపత్రి లోపల భాగాన్ని కలిగి క్షుణ్ణంగా పరిశీలించారు. అప్పుడే ఒకరు హృద్రోగి ఆసుపత్రికి వచ్చినందున అతను పరిస్థితి సీరియస్గా ఉండడంతో డిఎంహెచ్ఓ మాట్లాడితే మెరుగైన వైద్య సేవలు అందించాల్సిందిగా ఎమ్మెల్యే రిక్వెస్ట్ చేశారు. ఆ వ్యక్తిని అంబులెన్స్లో తరలించారు.
కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు రేపు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకి రాష్ట్రానికి ఉపయోగపడే కార్యక్రమాలు తీసుకోమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రభుత్వ అధికారుల సమక్షంలో క్లీన్ అండ్ గ్రీన్ అనే కార్యక్రమాన్ని చేపట్టి వీధులు బాగు చేయటం కానీ, మొక్కలు నాటడం కానీ, మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయి కట్టి కట్టి కాలే వరకు అంటారు. ఆ కట్టెలు చెట్ల నుంచి వచ్చేవే. ఎంతైతే మన వాడకం ఉందో అంత మొక్కలు నాటి చెట్లు పెంచట్లేదని పవన్ కళ్యాణ్ గారి అటవీ శాఖ మంత్రిగా ఆయన అబ్జర్వేషన్లో ఈ పుట్టినరోజు డబ్బులు వేస్ట్ చేసుకునే కార్యక్రమాలు గతంలో ఆయన అభిమానులుగా మేమంతా ఏం చేసేవాళ్ళం అంటే కేక్ కట్ చేసి సాయంత్రం కల్చరల్ ప్రోగ్రాం పెట్టి లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టేవాళ్ళం. అవన్నీ కూడా ఆపి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయమని ఆయన ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు సబ్బవరం ప్రభుత్వ ఆసుపత్రిలో మొక్కలు నాటే కార్యక్రమం, క్లీన్ చేసే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ రేపు కూడా ఈ కార్యక్రమాలు నియోజకవర్గం మొత్తం ఉంటాయి. దాంతో దానిలో భాగంగా ఇక్కడ హాస్పిటల్ చూస్తే చాలా బాధాకరం. నలభై నాలుగు సంవత్సరాలు దాటిపోయిన బిల్డింగులు ఎప్పుడు పడిపోతాయో తెలియని ఫ్లోర్లు కానీ, టాపు కానీ, గోడలు కానీ ఫెసిలిటీస్ లేవు.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, డాక్టర్లు షార్ట్, ఒక డాక్టర్తోనే ఓపీ అనేది ఇక్కడ నూట యాభై రెండు వందల మంది రోజు రోజు రన్ అవుతున్న ఓపీలో ఒక డాక్టర్తో మేనేజ్ చేయటం అనేది ఎమర్జెన్సీ కేసులు కూడా బోల్డ్ వస్తూ ఉన్నాయని చెప్తా ఉన్నారు. పక్కన ఒక బిల్డింగ్ అయితే కట్టి దాన్ని ఓపెన్ చేయకపోవటం కూడా దారుణం. రేపే నేను డిఎంఎన్హెచ్ఓతోనూ జిల్లా కలెక్టర్తో ఈరోజే మాట్లాడి రేపు పొద్దున్న దాన్ని ఓపెన్ చేయించి కొంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ అక్కడ షిఫ్ట్ చేసి విద్యాశాఖ విద్యాశాఖ వైద్యశాఖ మంత్రితో మాట్లాడి స్టాఫ్ విషయం కానీ సిఎస్ఆర్ ఎన్టీపీసీ హిందూజా ఇలాంటి కంపెనీలు సిఎస్ఆర్తో ఈ నలభై నాలుగు సంవత్సరాలైన బిల్డింగ్స్ అన్నీ కూడా కొట్టేసి సిఎస్ఆర్ నిధుల ద్వారా ఇలా కావాల్సినన్ని బిల్డింగ్లు కట్టి ఒక మంచి వాతావరణాన్ని, మంచి ఇన్ఫ్రాస్ట్రక్చరు.
నాడు నేడు
నేను రేపు అదే రివ్యూ చేస్తున్నాను అన్నది అదే.
సార్ మైక్ పెట్టలేదు.
రేపు నేను ఈరోజు రివ్యూ చేసేది అదే. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ఈరోజు ఆదివారం అధికారులు దొరికితే ఓకే, లేదంటే రేపటిలోగా పూర్తి అవగాహనతో ఎందుకు డబ్బు డ్రా చేయలేదు, ఎందుకు కాంట్రాక్టర్ మధ్యలో వదిలేశాడు, ఎందుకు ఇది పార్ట్లీ జరుగుతూ ఉంది, అన్నీ కూడా తెలుసుకుని అవన్నీ కూడా అప్డేట్ అవుతా. తప్పకుండా ఈ హాస్పిటల్ విషయంలో మాత్రం రాజీ పడే ప్రసక్తి లేదు. తప్పకుండా ఇవన్నీ కూడా అప్డేట్ అవుతామని చెప్పి తెలియజేస్తాను.
సార్, ఇంతకుముందు థర్టీ బెడెడ్ ఆసుపత్రిగా ఉండేది, దాన్ని సిక్స్ బెడెడ్ ఆసుపత్రిగా చేశారు. దీనివల్ల ప్రజలకి చాలా సౌకర్యాలు లాస్ అయిపోయారు సార్. దాని గురించి.
అంటే గత ప్రభుత్వం దాని ముందు అనేది నాకు తెలియదు, కానీ ఒక పాలసీ ఏదో ఒక పాలసీ తీసుకున్నారు. దగ్గరలో దగ్గరలో హాస్పిటల్స్ పెద్దవి ఉన్నప్పుడు ఇవి తగ్గించాలన్న ఒక ఏదో పాలసీ తీసుకున్నట్టున్నారు. దీని మీద కూడా అసెంబ్లీలో ఒక క్వశ్చన్ వేసి లేవనెత్తుతాను. అందరినీ కూడా ఇచ్చి ఇది ఒక మంచి మోడల్ హాస్పిటల్గా తీర్చిదిద్దాలని చెప్పి ఇవన్నీ కూడా రాబోయే మూడు నెలల్లో నేను చాలా కమిటెడ్గా పత్రికాముఖంగా చెప్తా ఉన్నాను. రాబోయే మూడు నెలల్లో ఇవన్నీ చేస్తానని చెప్పి నేను మాటిస్తా ఉన్నాను. ఎందుకంటే విద్యా వైద్యానికి మా ప్రభుత్వం చాలా పెద్దపీట వేస్తూ ఉంది. విద్య, వైద్యం ఈ రెండు ఉంటే మనుషులకి మనం చాలా చేసినట్టే. అందుకని తల్లిదండ్రుల తర్వాత డాక్టర్ని, విద్య చెప్పే గురువునే మనం ఎక్కువగా పూజిస్తూ ఉంటాం. మరి అలాంటి దేవాలయం లాంటి హాస్పిటల్స్లో చేయాలన్న తపనున్న డాక్టర్లు ఉన్నా కూడా ఆ ఫెసిలిటీస్ లేక ఇబ్బంది పడుతున్న నేపథ్యం ఇక్కడ చూసాం. తప్పకుండా మూడు నెలల్లో అన్నీ సరిచేస్తానని చెప్పి నేను మాటిస్తూ, రేపే రేపైతే రేపు రేపు మేము ఏదన్నా హడావిడిలో ఉంటే ఎల్లుండో దీన్ని ఓపెన్ చేసి ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతానని చెప్పి మాటిస్తాను.